డిపార్ట్మెంట్ కాబట్టి మాకు మేము చూసుకుంటాం కాబట్టి పిల్లలు వేసినప్పుడు మాత్రం చూపించుకున్నాం పిల్లలకు మాత్రం ఖచ్చితంగా ఒక ట్యాబ్లెట్ వేయించాలి వన్ టూ ఇయర్స్ వరకు ఆఫ్ ట్యాబ్లెట్ తర్వాత ఏజ్ గ్రూప్ రూపనికి వన్ ట్యాబ్లెట్ వన్ ట్యాబ్లెట్ నమ్మి ఖచ్చితంగా నమ్మి వీళ్ళు ఇది వీల్ ట్యాబ్లెట్ మ్యాగిట్ దీంగ లేదు నమ్మి ఖచ్చితంగా ఉండాలి ఏట అది ఈ టాబ్లెట్ ఆఫ్టర్ 5.9 के तुलना में किस रिएक्शन से ये बायपास करने वाला सिनेटरी नार्सल हो जाएगा? अब मिंटिस्टों और पार्टी के लिए ఆహారం ఏమైతే అంటే మన ఎరవట్ట కణాలు రక్తంలోని ఎరవక్ష కణాలను కీలక ఈ భూమి దాని దానిలో ఏమంటే కీలక పట్ల అనియ బంత అనేది ముఖ్యంగా వస్తారు దాంతో ఈ కీటాలు చురుకుగా ఉండక కొద్దిగా క్లాస్లో చదవడంలో కానీ లేట్రాడతాను దాన్ని కలిసి ప్రభుత్వం ఏం ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అప్డేటెట్ అడ్మిస్ట్రేషన్ ఇస్తే జస్ట్ సింగిల్ అండ్ మాత్రం ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి ఇస్తే ఉక్ అనేది దానికి ఆర్డేజ్ చిల్డ్రన్స్ వచ్చేసి వాళ్ళకి నైన్టీన్ ఇయర్స్ పిల్లర్ ఫైవ్ ఇయర్స్ వరకు అన్నన్వాడీ స్కూల్లో పడుతున్నాడు కాబట్టి అన్నమాట టీచర్స్ వాళ్ళ స్కూల్లో ప్రొవైడ్ చేస్తారు తర్వాత ఆ ఏజ్ స్కూల్లో కంపల్సరిగా వైపు నైన్ ఈసారి కలెక్టర్ చాలా దగ్గర నుంచి కూడా తీసుకోవాలని పర్టికులర్గా ఈ యొక్క ప్రైవేట్ స్కూల్ చాలా తక్కువ అని తీసుకున్నారు ప్రధానంగా ఇక్కడ కృష్ణగేరి స్కూల్ కృష్ణగేరి స్కూల్లో పిల్లలు పిల్లలు

Thank <laughs> you. आपको 1000 का स्टाफिंग ओके कलर सुंदर यस आया तो अमेरिका अच्छा ये इंडिया फॉर ये इंडिया रात है हां सर सॉरी करो ये आ जाओ 감사